పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 29వ తారీఖు ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం నుండి 10వ వచనం వరకు, లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం నుండి 31వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే, ధనవంతుడు ఒకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదములతో కాలము గడుపుచుండెను. అతని వాకిట లాజరు అను నిరుపేద పడియుండెను. అతని దేహమంతయు వ్రణములతో నిండియుండెను. వాడు ఆ ధనికుని బల్ల మీద నుండి జారిపడు మెతుకుల కొరకు కాచుకొని ఉండెను. కుక్కలు వాని వ్రణములను నాకుచుండెను. ఆ నిరుపేద మరణింపగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చిరి. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడు అతడు బాధపడుచు పాతాళము నుండి సుదూరంలో అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్న లాజరును కన్నెత్తి చూసెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి మన కోరికలు మితిమీరినచో నాలుగు ప్రధాన విషయములందు మనము చేయు ప్రయత్నములు ప్రాకులాడు విధములు దేవుని నుండి మనలను క్రమేణా దూరం చేయును. అవి ధనము, అధికారము, సుఖభోగము, ప్రతిష్ట అనెడు నాలుగు అంశములందు జాగరూకత పాటించనిచో గొంతెమ్మ కోరికలకు, విలాస సుఖభోగములకు బానిసలుగా మారే ప్రమాదం కలదు. పునీత ఇరేనియస్ గారు పలికినట్లు మానవుడు నిండుగా జీవించినచో దేవునికి మహిమ చేకూరును అనేది మాటలు మన జీవితంలో పరిపక్వతను పొందుటకు, సమతుల్యతను పాటించుటకు ద్రోహం చేయును. నేటి సువిశేషమందు యేసు పరిసీయులను ఉద్దేశిస్తూ చెప్పిన వృత్తాంతం ఒక ధనికుడు అనుభవించిన సుఖభోగములను, విందులు, వినోదములు, దుస్తులు, ఆభరణములు కొరకు వెచ్చించిన సమయమును మనకు బహిర్గతం చేస్తుంది. ధనముగా పొందుట, లాభములను గడించుట యందు సమస్య లేకున్నను ఆ ధనికుడు తన గృహము ద్వారం వద్ద నిస్సహాయ స్థితిలో పడి ఉన్న పేద లాజరు యొక్క దీన స్థితిని చూసి ఏ మాత్రం చలించక కరుణ చూపుటలో ప్రదర్శించిన ఎమరుపాటును తెలియజేస్తుంది.
మన తపస్కాల పయనంలో పలు నిర్ణయాలు, నియమములను పాటించుటకు కంకణం కట్టుకుని ఉన్నను మన చుట్టుప్రక్కల దీన స్థితిలో ఉన్న అభాగ్యులను సహాయం చేయనిచో మన భక్తి భావములకు అర్థం చేకూరదు. దేవుడు మనకు వసిగిన సకల వరములకు కృతజ్ఞత హృదయములను కలిగి ఉంటూ మన సహోదరి సహోదరులకు అండగా ఉండేందుకు వచ్చిన ప్రతి అవకాశమును సద్వినియోగం చేసుకోవాలి. మరోవైపు సాతాను శోధనను జయించుటకు సర్వదా ప్రార్థన చేస్తూ ధనదాహము, అధికారం ప్రాకులాట, సుఖభోగములు, కోరికలు, ప్రతిష్ట ప్రయత్నములను స్వస్తి పలుకుతూ సమతుల్యతను పాటిస్తూ సహృదయముతో మన పొరుగువారిని ఆదుకోవాలి. తద్వారా దేవుణ్ణి నిండుగా ఆరాధించాలి. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి సువిశేషము మనకు ఒక గొప్ప కనువిప్పును కలుగజేస్తూ ఉంది. ధనము ధనము అంటూ ధనం వెనుక పరిగెత్తే బదులు ప్రభువుని ఆశ్రయిస్తూ పేదలను ఆదుకోమని ప్రభు మనతో ఈనాడు ముచ్చటిస్తూ ఉన్నారు. ధనము ఎంతోసేపు ఉండదు, కానీ మనం చేసే పుణ్యక్రియలు మనతో వస్తాయని బైబిల్ గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. అనుదినము ప్రభువుని వైపు చూస్తూ ప్రభువుని అంటిపెట్టుకుని జీవించడానికి ప్రయత్నించుదాం. దయగల దేవుడు మన యొక్క విశ్వాస యాత్రలో తోడుగా ఉండి మనలందరినీ బలపరచుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.